అయ్యా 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 కొట్టద్దయ్యా, అయ్యా అయ్యా కొట్టద్దయ్యా.
మల్లితోనే జీవించాలని నిర్ణయించుకొని ఆ ఊరు వదిలి వచ్చేశాను. ఏం చెయ్యాలో తెలియక తిరుగుతున్న మాకు ఆ భగవంతుడి దయ వల్ల తాతయ్య మాకు పరిచయం అయ్యాడు.
ఇలాంటి వాళ్ళని రక్షించడానికే మా ప్రభు ఈ ఉన్నతమైన పని మాకిచ్చారు. మీ పిల్ల గురించి భయపడకండి, మేం చూసుకుంటాం.
చాలా మంచిది ఫాదర్.
సూర్య, నువ్వు నాతోనే ఉండాలి, నేను నీతోనే ఉండాలి.
తప్పకుండా ఉంటా.
తనని అక్కడ విడిచిపెట్టి ఉండలేకనే నేను అక్కడి నుంచి వచ్చాను. తాతయ్య పనిచేసే ఆ వెల్డింగ్ షాప్లోనే నేను కూడా పనిలో చేరి ఇప్పటికి 10 సంవత్సరాలయ్యింది. నా కష్టమంతా నా మల్లి కోసమే.
ఇట్రండి తాత, ఒకసారి ఇట్రండి. ఇతని పేరు గుణ, న్యూ అపాయింట్మెంట్ హెల్పర్గా చేర్చుకోమని ఓనర్ గారు చెప్పారు. కొంచెం చూసుకోండి, సరేనా?
అక్కడికి వెళ్ళి కూర్చో.
సరేనండి.
సూర్య ఇట్రా.
సార్
మన ముంబై బ్రాంచ్లో ఒక రిక్రూట్మెంట్ ఉంది, 2 నెలలు డబల్ జీతం, వెళ్తావా?
వద్దు సార్.
ఏ డే అండ్ నైట్ ఓటీ చేస్తున్నావు, డబల్ పేమెంట్ కదా, సంతోషంగా ఉంటుంది కదా.
లేదు సార్, దానికంటే సంతోషం రేపు వస్తుంది.
రేపు ఆలోచించి నాకు చెప్పు, సరేనా?
ఒక్క నిమిషం రా. అవును, బాంబాయి వెళ్ళమంటే ఎందుకు వద్దంటున్నావు?
రేపు మళ్ళీ వస్తుంది తాతయ్య.
మళ్ళీ పేరు చెప్తేనే నీకు సంతోషమే.
ఇది గొప్ప అతిశయమే, పువ్వుని చూసి సూర్యుడే ఉదయించేనే.
గుప్పెడు గుండెకిలా అరెరే సిగ్గులు అంటినవే.
నువ్వు తప్ప నువ్వు తప్ప నాకింక ఎవరంట.
కళ్ళల్లోనా కళ్ళల్లోనా నీ బొమ్మతో వచ్చే వేసే.
తెలి మంచు కురిసే వేళల్లో మెత్తటి పసిరిక అంచుల్లో ఏకమయ్యే తేదీ ఏదంట, సొంతమయ్యే వేళే ఎప్పుడంట. ఇది గొప్ప అతిశయమే, పువ్వుని చూసి సూర్యుడే ఉదయించేనే.
గుప్పెడు గుండెకిలా అరెరే సిగ్గులు అంటినవే.
ఎన్నెల్లో నా నీవే, నా ఎదలయలో నా నీవే, గాలై ధూళై నన్నే అల్లేసావే.
నాలో ఎప్పుడూ లేనే అరే నీలో నేనయ్యానే, జింకై దూకే కలలేవో నేర్పావే.
హరి నీకై మేఘం దూకేసిందేవానే,
నా ఎండ వాన నీ నీడల్లో కొలువై
చెరిసగమై చేరే రోజే ఎప్పుడంట. ఇది గొప్ప అతిశయమే, పువ్వుని చూసి సూర్యుడే ఉదయించేనే.
ఆ గుప్పెడు గుండెకిలా అరెరే సిగ్గులు అంటినవే. శిలలా ఉన్నా నన్నే ఉలిలా చెక్కావు నువ్వే, శిల్పం చేసి ప్రాణం పోసేసావే.
వేమన పద్యం నువ్వే, నా పాపు బొమ్మవు నువ్వే, జోడీ కట్టే తరుణం నువ్వే చెప్పే.
నా నడకే నాట్యం చేసేసావే నువ్వే,
మండే జ్వాలై నువ్వే నాలో చేరేసావే.
నీలోనే నన్నే ఎప్పుడో దాచేసావే నువ్వే. ఇది గొప్ప అతిశయమే, పువ్వును చూసి సూర్యుడే ఉదయించనే. గుప్పెడు గుండెకిలా అరెరే సిగ్గులు అంటినవే.
నువ్వు తప్ప నువ్వు తప్ప నాకింక ఎవ్వరంట.
కళ్ళల్లోనా కళ్ళల్లోనా నీ బొమ్మతో వచ్చే వేసే.
తెలి మంచు కురిసే వేళల్లో మెత్తటి పసిరిక అంచుల్లో ఏకమయ్యే తేదీ ఏదంట, సొంతమయ్యే వేళే ఎప్పుడంట. ఇది గొప్ప అతిశయమే, పువ్వుని చూసి సూర్యుడే ఉదయించేనే.
గుప్పెడు గుండెకిలా అరెరే సిగ్గులు అంటినవే.
ఈ ప్రశాంతమైన ప్రదేశమే మా ఇద్దరికీ చాలా ఇష్టం. ఈ చోటే మేమిద్దరం మనసు విప్పి మాట్లాడుకుంటాం.
సూర్య, నువ్వెందుకు ఈత నేర్చుకోలేదు?
నీళ్ళంటే నాకు భయం.
ఎందుకు సూర్య?
నాకు ఒక అన్నుండేవాడు, చనిపోయాడు.
తెలుసు, కానీ ఎలా చనిపోయాడో నాకు తెలీదు.
ఓసారి వర్షం వచ్చి చెరువులు ఏర్లన్నీ నిండిపోయాయి. వాటి వైపు వెళ్ళకండి మా నాన్న మమ్మల్ని తిట్టేవాడు. కానీ ఆయన మాట మేము ఎప్పుడూ వినలేదు. అప్పుడు వాడికి 7 సంవత్సరాలు. ఎప్పుడూ నీళ్ళల్లోనే ఆడుకునేవాడు. నేను దాన్ని చూసి ఆనందించేవాడిని. కానీ ఆ ఆటే వాడికి శాపమైంది. నాకీత తెలుసుంటే వాణ్ణి కాపాడేవాణ్ణేమో. నేను చూస్తుండగానే చనిపోయాడు. ఆ దృశ్యం ఇంకా నా కళ్ళ ముందే ఉంది.
I'm sorry Surya.
పర్వాలేదు, కానీ రా వెళ్దాం.
సూర్య, మళ్ళీ నేను అడిగావా? తను ఏమనింది?
తనతో ఇంకా దాని గురించి మాట్లాడలేదు తాతయ్య. రిజల్ట్ వచ్చిన తర్వాత తనే చెప్తుందిలే.
మళ్ళీ దీంతో చదువు ఆపేస్తానంటే నువ్వు వెంటనే లేట్ చేయకుండా పెళ్లి గురించి మాట్లాడు. అరే ఆపరా.
ఏంటి తాతయ్య?
అది ఆడపిల్లరా, సిగ్గుపడుతుంది. మీరిద్దరూ పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో మీరిద్దరూ బతకాలనేదే నా కోరికరా, సరేనా? ఏంటి పోలీసులు వస్తున్నారు మన కంపెనీలోకి? సూర్య, అక్కడ చూడు.
రే, మర్యాదగా ప్రవర్తించావో ప్రాణాలతో ఉంటావు, లేదంటే ఎన్కౌంటరే. వాడు కంప్లైంట్ ఇచ్చాడు, వాడి ప్రాణానికి ఆపద కలిగిందంటే నువ్వే బాధ్యుడివి అని జ్ఞాపకం ఉంచుకో. జాగ్రత్త.
నువ్వు ఇక్కడికి వచ్చి 10 రోజులు మాత్రమే అవుతుంది. అంతలోపల నీకు శత్రువులు ఉన్నారా?
వచ్చిన చోట్లో శత్రువుల్ని పెంచుకోవడమా? నేను ఇక్కడికి వచ్చిందే శత్రువు కోసం రా.
రే సూర్య, కాళ్ళు చేతులు కడుక్కొని మనం టీ తాగుదాం రా. మనం వెళ్ళి మన పని చూసుకుందాం.
ఎక్కడికి వెళ్ళి ఉంటాడబ్బా వీడు?
మావా, వాడు అక్కడున్నాడు.
అరే సూర్య, నిన్ను వెతుక్కుంటే ఎవరు వచ్చారు అక్కడ చూడు.
రే, మా మామ డబ్బులు ఎక్కడ్రా?
ఊరికే మావ మావ అనకే.
2 నెలలుగా అసలు వడ్డీ ఏమీ ఇవ్వలేదు. ఫోన్ చేస్తే ఫోను తీయవు. నిన్ను వెతుకుంటూ మేం రావాలా?
మీరేమి నన్ను వెతుక్కుంటూ రానక్కర్లేదు.
ఏయ్,
వాడు ఎగతాళ చూసారా మావా? వీడిది చాలా పెద్దది మావా.
ఏంటిది?
నోరు మావా.
నోరా? రేట్రా, 2 నెలల లోపున నా డబ్బు తీసుకొచ్చి నాకు ఇవ్వాలి, లేకపోతే నీ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఎత్తుకెళ్ళిపోతాను. అర్థమైందా? పో. నువ్వు రావే.
నా మల్లిని చదివించడానికి నాకొచ్చే జీతం సరిపోదు. కాబట్టి ఈ కరుణాకర్ దగ్గర నుంచి వడ్డీకి నేను డబ్బు తీసుకున్నాను.
సూర్య, వాడు వస్తువులను చెప్పలేదురా, ఆ అమ్మాయిని చెప్తున్నాడురా. 2 నెలలు బొంబాయికి వెళ్ళి బాగా డబ్బులు సంపాదించి వాడి డబ్బులు వాడి మొహం మీద తిరిగొచ్చి విసిరి కొట్రా.
ఇంతకాలం హాస్టల్లో ఉండి మళ్ళీ ఇప్పుడే నాతో కలిసి ఉంటుంది. తను వచ్చిన తర్వాతే నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు మేము మళ్ళీ విడిపోవాలంటావా?
సూర్య, నీ కష్టాలంతా తనకు తెలుసురా. నువ్వు బొంబాయికి వెళ్ళపోయే విషయం నువ్వు మళ్ళీతో చెప్పు, తను అర్థం చేసుకుంటుంది. తను హాస్టల్లో పెరిగింది కదా, చదువుకున్న పిల్ల కూడా, ధైర్యంగా ఉంటుంది. నువ్వు భయపడొద్దు, ధైర్యంగా వెళ్ళిరా, సరేనా?